హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ పండక్కి పదిహేను నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని చేసుకోవడం చాలా సులువు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. దీని ప్రాసెస్ కూడా చాలా సులువు, వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలు తీసుకుంటే స్వీటు కమ్మగా ఉంటుంది. పాలు కొంచెం మరుగు పట్టుతూ ఉన్నప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని అంటాం కదండి, ఆ రవ్వను వేసుకుని ఉండలు కట్టకుండా దగ్గర పడే వరకు ఈ పాలలో ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి. అప్పటి వరకు దీన్ని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం ఈ రవ్వ ముద్దను అంతటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పాకాన్ని పట్టుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. ఈ పంచదార అంతా కూడా వాటర్లో బాగా కరిగిపోయి పాకం ఏం రానవసరం లేదండి, కొద్దిగా చేతులకి జిగురుగా ఉంటే సరిపోతుంది. లాస్ట్లో మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొద్దిగా చేతులకి జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి, పాకం ఏం రానవసరం లేదు. ఇప్పుడు చేతులకి నెయ్యి వేసుకొని ఈ పిండిలో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. వీడియో స్కిప్ అయింది. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటాయి. ఈ పిండిని వీలైనంత వరకు మెత్తగా స్మాష్ చేసుకొని ఇలా చేతితో మనకు పగుళ్ళు రాకుండా మీకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. నేనైతే ఇలా వెడల్పుగా చేస్తున్నాను. మీరు రౌండ్గా గులాబ్ జాములా చేసుకోవచ్చు, హంగూరిలా కూడా చేసుకోవచ్చు. పొడవుగా మీకు నచ్చిన షేప్లో చేసుకొని పెట్టుకోండి. వేపుకోవడానికి వీలుగా ఉంటుంది, మనకు పగుళ్ళు అనేవి ఉండకూడదు. అప్పటి వరకు పిండిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ లో హీట్లో ఉండాలి, ఎక్కువ వేడిలో ఉండకూడదు, లేకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని అన్నిటిని కూడా ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుని వీటిని వేపుకుంటూ ఉండాలి. అటు ఇటు కలుపుతూ వేపుకోవడం వల్ల మనకి అన్నీ సమానంగా రంగు వస్తాయి. లేదంటే ఒకవైపు తెల్లగా ఒకవైపు రంగు వచ్చేసి బాగోదు చూడడానికి. కాబట్టి కలుపుతూనే వేపుకోవాలి వీటిని.
ఇవి వేపేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా అన్నీ మంచి రంగు వచ్చిన తర్వాత వేపుకుని తీసుకోవాలి. ఈ విధంగానే మిగతా వాటిని కూడా వేపుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు పీల్చవండి. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకం మనం ఇందులో వేసేటప్పుడు వేడిగా ఉండాలి. చల్లారిపోతే మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచేసారంటే అటు ఇటు తిప్పుతూ ఒక పది నిమిషాలు ఈ పాకంలో ఉంచేసారంటే మంచిగా జ్యూసీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకమైన స్వీట్ కాకుండా ఈ పండగకి ఈ విధంగా చాలా సింపుల్గా అయిపోయే విధంగా చాలా రుచిగా ఈ విధంగా తయారు చేయండి. ఈ స్వీట్ని చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సులువు. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. పదిహేను నిమిషాలు అయిపోయే స్వీట్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.